ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు ఒక మంచి ఫ్యాషన్ నేర్చుకున్నారు. ఏంటంటే చదువు వచ్చినోడు రానోడు, ఆలు వచ్చినోడు రానోడు, ఏబిసిడీలు వచ్చినోడు రానోడు, ప్రతి ఒక్కడు దేని మీద పడుతున్నాడంటే బైబిల్ మీద పడుతున్నాడు. ఈ బైబిల్ మీద పడిన వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా? మీ గ్రంథములో మనకేం తెలియనట్టు మీ గ్రంథములో లోతు జీవితంలో ఏం జరిగిందో మీకు తెలుసా? అమ్మా, బైబిల్లో ఎన్ని బూతులు ఉన్నాయి. మీ బైబిల్లో తండ్రి తన కుమార్తెతో పాపం చేయొచ్చని ఉంది తెలుసా? అలా అన్నాడంటే ఆడు గుడ్డోడు. ఉందా ఇక్కడ? కావాలంటే చదువుకోమని చెప్పండి. ఆదికాండం 19వ అధ్యాయం 35 నుంచి చదివితే సరిపోద్ది. లేదు నాకు సరిపోద్ది అంటే వాళ్ళ టైం, మరి వాళ్ళకంత టైం ఉంటే 19వ అధ్యాయం మొత్తం చదవమనండి. ఎక్కడైనా తండ్రి తన పిల్లలతో పాపం చెయ్యొచ్చని అక్కడ ఉందా? లేదు. మరి ఏముంది అక్కడ? చేశారు అని ఉంది, అంతేనా? మొన్న ఈ మధ్య ఇక్కడే దుర్గి పక్కన కారం పొడిలో ఎవరో ఒక ఆయన నరికేశారంట కదా, చెయ్యి నరికేశారు. వినుకొండలో ఏదో మొత్తానికైతే మనిషిని నరికేశారంట. మొత్తం ఆ వీడియో నేను చూశాను. చెయ్యి అంతా ఎక్కడో రోడ్డు మీద పడిపోయింది, నరుకుతూ ఉన్నాడు రోడ్డు మీదే. అయితే అదన్నీ న్యూస్లో వచ్చిందా రాలేదా? వచ్చింది. ఇప్పుడు ఆ న్యూస్ పేపర్ వాళ్ళు లేదా TV9 కానీ ABN కానీ సాక్షి కానీ వీళ్ళు నరికారని చెప్పారా, మీరు నరకొచ్చని చెప్పారా? దేవుడు ఇక్కడ లోతు విషయంలో ఆ తప్పిదము జరిగిందని చెప్పాడా, చెయ్యొచ్చు అని చెప్పాడా? ఆ మాత్రం సెన్స్ లేని వాళ్ళు కూడా బైబిల్ని ప్రశ్నిస్తూ ఉంటే ఎలా చెప్పండి? నాకు ఎప్పుడు అర్థం కాని విషయం ఏం చెప్పరా, వీళ్ళు ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తూ ఉన్నారు కదా, తిరిగి మనం ప్రశ్నలు స్టార్ట్ చేస్తే ముఖం ఎక్కడ పెట్టుకుంటారు? అంతే కదా. లోతు ఏమన్నా మనకు దేవుడా? లోతుని మనం ఏమన్నా ఆరాధిస్తామా? వాళ్ళ పెద్ద పాప మనకు దేవత, వాళ్ళ చిన్న పాప మనకేమైనా చుట్టమా? కాదు. వాళ్ళు దేవతలు కాదు, ఆ అయ్యగారు దేవుడు కాదు. జరిగిన తప్పిదాన్ని దేవుడు రాయించాడు. ఇప్పుడు అదే క్వశ్చన్ని ఒక్కసారి మరి ఒకసారి మీరు కూడా చదవండి అని కొన్ని రెఫరెన్సెస్ ఇస్తే, అందుకే నేను అంటాను, బైబిల్ని ఎవరైతే విమర్శిస్తారో వాళ్ళందరికీ చెప్తున్నాను, ఒకసారి బైబిల్ చదివి మీరు విమర్శించే ముందు మీ మీ బ్యాక్ డ్రాప్లో ఉన్న స్క్రిప్చర్స్ కూడా చదవండి. చదివాక నేను నిజంగా ఈ ప్రశ్న అడగొచ్చా లేదా, నాకు ఆ అర్హత ఉందా లేదా అని మీకు మీరు క్వశ్చన్ వేసుకోండి, అంతే కదా. ఇప్పుడు నేను నల్లగా ఉండి అరే కర్రోడా అని ఎదురోడా అన్నాడు అనుకోండి, అప్పుడు ఎవరేమని తిట్టుకున్నట్టు? నేను వాడిని తిట్టడం మాత్రమే కాదు, చెప్పండి, నన్ను నేను కూడా లోతు ఇలా చేశాడంట కదా, బైబిల్ భూత పుస్తకం కదా అంటున్నారంటే, ఈ లోతు మా దేవుడు కాదు కదా, అలా పాపలు మా దేవతలు కాదు కదా, మరి మీరు కూడా కొన్ని రెఫరెన్సులు చూడాలి కదా అని మనము చెబితే ఎవరిది భూత పుస్తకం అవుతుంది చెప్పండి? అందుకే మనమైనా సరే ఎవరమైనా సరే ఎదుటి వారిని ఒక మాట అనే ముందు ఆ అడిగే అర్హత, ప్రశ్నించే అర్హత, విమర్శించే అర్హత మనకుందో లేదో మనం చూసుకోవాలి, అంతేనా? ఎందుకంటే ఈ మధ్య ప్రతి ఒక్కరికి ఇదే ఫ్యాషన్ అయిపోయింది. ఈవెన్ నేను ఇన్స్టాగ్రామ్లో వీడియో పెడితే దాని కింద కౌంటర్లు కూడా ఏంటంటే లోతు గురించి చదువుకోండి అయ్యా పోయి అని అంటున్నారు. ఏమని చదవలేదేంటి? ఏం చదవకుండా స్పీకర్లు అయిపోయావేంటి? ఏం చదవకుండా నేను ప్రసంగాలు చేసేసేవేంటి? ఏం తెలియకుండా వచ్చేసేవేంటి? అనకూడదు కాబట్టి అనట్లేదు, కానీ లేదంటే మనం రెఫరెన్స్లు ఇస్తే తట్టుకుంటారేంటి?